పేరెంట్స్ని చాలా ఇబ్బంది పెట్టే ఇష్యూ, మా పిల్లలు చాలా సన్నగా ఉన్నారు, ఏమీ తినడం లేదు, అస్సలు బరువు పెరగడం లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్. సో అసలు పిల్లలు వయసుకు తగ్గట్టు బరువు పెరగకపోవడానికి కారణాలేంటి అండ్ తల్లిదండ్రులుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం, welcome to sunshine hospitals. పిల్లలు వారి వయసుకు తగ్గట్టు బరువు పెరుగుతూ ఉండాలి. కానీ ఒకవేళ అలా వయసుకు తగ్గట్టు బరువు పెరగకుండా పిల్లలు చాలా సన్నగా ఉండడం వల్ల వారిలో చాలా అనారోగ్య సమస్యలు, ఇన్ఫెక్షన్స్ రావచ్చు. వయసుకు తగ్గట్టు పిల్లలు బరువు పెరుగుతున్నారంటే వారు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు అర్థం. కానీ ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు ఉండాల్సిన బరువు కన్నా చాలా తక్కువ బరువు ఉండడం వల్ల వారిలో ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ లేదా డిసీజెస్ కూడా పిల్లలు తక్కువ బరువు పెరగడానికి కారణమవుతున్నాయి. చిన్న పిల్లల డెవలప్మెంట్లో అంటే ఎదుగుదలలో మనకు మార్పులు స్పష్టంగా కనిపించేది 3 నెలల నుండి 3 సంవత్సరాల వయసు మధ్యలో. మెడ నిలబెట్టడం, బోర్లా పడ్డం, నవ్వడం, తల్లిదండ్రులను గుర్తుపట్టడం, కూర్చోవడం, నిల్చోవడం, నడవడం, సొంతంగా తినడం, ఆడుకోవడం, ఇలా చిన్నపిల్లల్లో ఎదుగుదల మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పిల్లల్లో కనిపించే ఈ చేంజెస్ అన్నిట్లో పేరెంట్స్ ని చాలా ఇబ్బంది పెట్టే ఇష్యూ, మా పిల్లలు చాలా సన్నగా ఉన్నారు, ఏమీ తినడం లేదు, అస్సలు బరువు పెరగడం లేదు, ఎంత తినిపించినా అన్నం తినడం లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్. పేరెంట్స్ అందరూ వారి పిల్లలు అసలు ఎంత బరువు ఉన్నారు, ప్రతి నెల బరువు పెరుగుతున్నారా లేదా, అంటే వెయిట్ గెయిన్ కరెక్ట్ గానే ఉందా లేదా, అండ్ ఏజ్ కి తగ్గట్టు వెయిట్ కరెక్ట్ గానే పెరుగుతున్నారా లేదా అనే విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. చిన్నపిల్లలు బొద్దుగా ఉంటేనో లేదా ఎక్కువ బరువు ఉంటేనో ఆరోగ్యంగా ఉన్నారని చాలా మంది అనుకుంటారు. కానీ అది అస్సలు నిజం కాదు. పిల్లలు సన్నగా ఉన్నా ఆరోగ్యంగా, చురుగ్గా, యాక్టివ్ గా ఉంటే వారు హెల్దీగా ఉన్నట్టు. అసలు చిన్న పిల్లల వయసుకు తగ్గ బరువు పెరుగుతున్నారా లేదా మనం తెలుసుకోవాలంటే WHO growth charts అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన గ్రోత్ చార్ట్స్ ని ఉపయోగించి పిల్లలు వయసుకు తగ్గ బరువు పెరుగుతున్నారో లేదో తెలుసుకోవచ్చు. పిల్లలు క్రమంగా బరువు పెరుగుతుంటారు, అంటే గ్రాడ్యువల్గా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. అప్పుడే పుట్టిన పిల్లలు కనీసం 2.5 కిలోల పైన బరువు ఉండాలి, అదే నార్మల్ బర్త్ వెయిట్. 5 నెలలు పూర్తయ్యేసరికి బేబీ బరువు పుట్టినప్పుడున్న బరువుకి రెండింతలు పెరగాలి. అంటే 5 మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి బేబీ వెయిట్ బర్త్ వెయిట్కి డబుల్ అవ్వాలి. అండ్ 1 ఇయర్ ఏజ్కి అంటే సంవత్సరం వయసు పూర్తయ్యేసరికి వారి బరువు మూడింతలు అవ్వాలి. అంటే బేబీకి 1 ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి బేబీ వెయిట్ బర్త్ వెయిట్ కన్నా 3 టైమ్స్ పెరగాలి. సపోజ్ పుట్టినప్పుడు ఒక బేబీ 3 కిలోస్ అంటే 3 కేజీల బరువు ఉంటే 5 మంత్స్కి అంటే 5 నెలలు పూర్తయ్యేసరికి బేబీ బరువు 6 కిలోలు అవ్వాలి. అండ్ సంవత్సరం వయసు పూర్తయ్యేసరికి బేబీ బరువు 9 కిలోలకి పెరగాలి. 2 ఇయర్స్ నుండి 9 ఇయర్స్ వరకు పిల్లలు only 2 to 2.5 kgs per year weight gain అవుతారు. అంటే 2 సంవత్సరాల నుండి 9 సంవత్సరాల వయసు వరకు పిల్లలు సంవత్సరానికి కేవలం 2 నుండి 2.5 కిలోల బరువు మాత్రమే పెరుగుతారు. అండ్ 4వ సంవత్సరం పూర్తయ్యేసరికి పిల్లలు కనీసం 16 కిలోల బరువు మరియు 100 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. అంటే 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి baby weight 16 kgs and height at least 100 centimetres ఉండాలి. అండ్ ఇది తల్లిదండ్రులు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. అండ్ 10 సంవత్సరాలు పూర్తయ్యేసరికి పిల్లల బరువు పుట్టినప్పుడు బరువుకి 10 రెట్లు అవ్వాలి. అంటే 10 ఇయర్స్ ఏజ్కి పిల్లలు అట్లీస్ట్ 28 to 30 kgs weight ఉండాలి. కానీ పిల్లలు ఏజ్కి తగ్గట్టు కరెక్ట్గా వెయిట్ గెయిన్ అవ్వకపోవడానికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. First cause prematurity or low birth weight. ఒకవేళ పుట్టినప్పుడు పిల్లలు తక్కువ బరువుతో పుట్టిన అంటే లో బర్త్ వెయిట్తో పుట్టిన లేదా ప్రీటర్మ్ బేబీస్ అంటే నెలలు నిండకుండా పుట్టిన వారిలో వెయిట్ గెయిన్ చాలా స్లోగా ఉండొచ్చు. అలాంటి పిల్లల్లో తల్లిదండ్రులు వారికి పెట్టే ఆహారం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అండ్ ప్రతి నెల క్రమం తప్పకుండా బరువు పెరుగుతుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ కాజ్ పోషకాహార లోపం అంటే మాల్ న్యూట్రిషన్. ఎదిగే వయసులో పిల్లలకి మంచి బ్యాలెన్స్ డైట్ అంటే సమతుల్య ఆహారం ఇవ్వాలి. మాల్ న్యూట్రిషన్ అంటే పోషకాహార లోపం వల్ల పిల్లల్లో చిన్న వయసులోనే ఎదుగుదల సరిగ్గా లేకపోవడం, చాలా రకాల డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ లేదా విటమిన్ డెఫిషియన్సీస్ వంటివి రావచ్చు. అండ్ ఫ్రీక్వెంట్గా ఇలా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల పిల్లల్లో వెయిట్ గెయిన్ అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు. సో ఈ మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే పిల్లలకి carbohydrates, proteins, fats, vitamins and minerals అన్ని సరిపడా ఉన్న పౌష్టికాహారం ఇవ్వాలి. అండ్ చిన్న వయసు నుండే పిల్లలకి మంచి ఫుడ్ హ్యాబిట్స్ నేర్పించాలి. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉంచడం, అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ పిల్లల డైట్లో ఇంక్లూడ్ చేయడం, ఇంట్లో అందరితో కలిసి భోజనం చేసేలా అలవాటు చేయాలి. ఇలా పిల్లలకి బ్యాలెన్స్డ్ డైట్ అంటే సమతుల్య ఆహారంతో పాటు రోజుకి కనీసం అరగంట అయినా వ్యాయామం ఉండేలా చూసుకోవాలి, లేదా అట్లీస్ట్ ఏదైనా స్పోర్ట్స్ ఆడేలా చూసుకోవాలి. అండ్ పిల్లలు సరిగ్గా బరువు పెరగకపోవడానికి ఇంకొక ఇంపార్టెంట్ కాజ్ ఏంటంటే పిల్లల్లో డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ అంటే పిల్లల పేగులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ లేదా అరుగుదలకి సంబంధించిన సమస్యలు లేదా పిల్లల్లో ఆకలి మందగించడం వంటివి. ముఖ్యంగా పిల్లల్లో తరచుగా వాంతులు, విరోచనాలు అవ్వడం లేదా లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, కామెర్లు లేదా GERD అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ వంటి సమస్యలు ఉన్నా కూడా పిల్లలు సరిగ్గా బరువు పెరగకపోవచ్చు. పిల్లల్లో తిన్న వెంటనే వామిటింగ్స్ అవ్వడం లేదా కొంతమంది పిల్లల్లో ఫుడ్ ఎలర్జీ ఉండి తిన్న ఫుడ్ పడకపోవడం లేదా కంటామినేటెడ్ ఫుడ్ ఆర్ వాటర్ అంటే కలుషితమైన నీరు లేదా ఆహారం తీసుకోవడం వల్ల లేదా కొంతమంది పిల్లలు street food or junk food తీసుకోవడం వల్ల పిల్లలు తరచుగా వాంతులు, విరోచనాలు అవుతుంటాయి. అండ్ దీనివల్ల పిల్లలు సరిగ్గా బరువు పెరగలేకపోవచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా పిల్లలకి ఎప్పుడు ఫ్రెష్లీ కుక్డ్ ఫుడ్ అంటే అప్పుడే వండిన ఆహారం, పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి. అండ్ పిల్లల్లో హ్యాండ్ వాషింగ్ ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలి. అండ్ పర్సనల్ హైజీన్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇలా చేయడం వల్ల వారిలో ఎదుగుదలకి సంబంధించిన సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. And next important cause genetics అంటే కొంతమంది పిల్లల్లో జన్యుపరమైన లోపాలు కూడా ఉండొచ్చు. అలాంటి పిల్లల్లో కూడా బరువు పెరగడం చాలా తక్కువగా ఉంటుంది. కానీ వారిలో మెదడు, గుండె, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అండ్ లాస్ట్లీ హెరిడిటరీ కాజెస్ అంటే కొన్నిసార్లు పిల్లల వంటి తీరు వారి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అండ్ వారి జీన్స్ ని బట్టి కూడా ఉండొచ్చు. సో దానివల్ల పిల్లలు సన్నగా ఉండడం లేదా బరువు తక్కువగా పెరగడం జరగచ్చు. సో ఫైనల్లీ తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లలు ఎంత బరువు ఉన్నారు, ప్రతి నెల బరువు పెరుగుతున్నారా లేదా అనే విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పిల్లలు బరువు సరిగ్గా పెరగకపోయినా ఎదుగుదల లోపాలు ఏమైనా తల్లిదండ్రులు పిల్లల్లో గమనిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలి. పిల్లల్ని రెగ్యులర్ గా డాక్టర్ దగ్గరికి చెకప్ కి తీసుకువెళ్ళడం వల్ల పిల్లల్లో రక్తహీనత అంటే ఎనీమియా లేదా విటమిన్ డెఫిషియన్సీస్ లేదా మాల్ న్యూట్రిషన్ వంటివి ఎర్లీగా గుర్తించవచ్చు అండ్ దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.